ఏమండి, కడప తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలటువంటి మాధవిరెడ్డి గారి గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా చెప్పుకోవాలండి. నిజంగా ఆమె చేసినటువంటి సాహసం, తెలుగుదేశం పార్టీని ఆమె మరింత పతాక స్థాయికి తీసుకెళ్ళినటువంటి వైను ఈ సందర్భంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. దీని వెనుక ఇంకోటి కూడా చెప్పుకోవాలి మనం, అదేంటంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి తెలుగువాడు, ప్రతి తెలుగుదేశం కార్యకర్త కాలర్ ఎగరేసి తిరిగేలా మరి ఆయన చేసినటువంటి ఆలోచన, అద్భుతమైనటువంటి కార్యక్రమం మహానాడు. ఈరోజు మహానాడు అంత దిగ్విజయం అయిందంటే ఇప్పుడు నేను ముందు చెప్పినటువంటి కడప శాసనసభ్యురాలు శ్రీమతి మాధవిరెడ్డి గారి కృషి, ధైర్యం, పట్టుదల. నిజంగా కడప అంటే నాది, కడప జిల్లా నాది, కడపలో నా వైసీపీ జెండా మట్టుకు మాత్రమే రెపరెపలాడుతుంది, ఇదంతా నా హవా అని చెప్పేసి విర్రగు వీగిపోయినటువంటి జగన్ రెడ్డికి సరైన సమాధానం చెప్పింది ఈ మహిళ. ఈ మహిళతో సరైన సమయంలో సరైన సమాధానం చెప్పించిన వ్యక్తి ఎవరంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కడపలో మహానాడు పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన బయట పెట్టినప్పుడు చాలామంది ఉలిక్కిపడ్డారు. అయ్యి బాబు, అదంతా వైసీపీ అడ్డా, అల్లరి మోకల అడ్డా, దౌర్జన్యానికి, దుర్మార్గానికి అక్కడ ఎంతోమంది ఇటువంటి చైనాకి సిద్ధంగా ఉన్నటువంటి ఏరియా అది. అక్కడ చాలామంది మంచి మనుషులు ఉన్నారు, కాకపోతే అక్కడక్కడక్కడ కలుపు మొక్కలు ఉన్నాయి, వీళ్ళ వల్ల మనకి చాలా ఇబ్బంది వస్తుందని చెప్పేసి భయపడి ఉలిక్కిపడిన నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తూచ తప్పకుండా ఆచరణలో పెట్టడానికి ఈ కడప శాసనసభ్యురాలు మాధవి రెడ్డి గారు, ఆమె భర్త శ్రీనివాసరెడ్డి ముందుకొచ్చారు. ఈ కడపలో మహానాడు కావాల్సిన ఏర్పాట్లన్నీ వాళ్ళే చూసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి అక్కడక్కడక్కడక్కడ మాటు వేసి ఉన్నటువంటి వైసీపీ నుంచి ఎటువంటి ఇబ్బంది రాకుండా, వాళ్ళ నుంచి ఎటువంటి రౌడీయిజం, గూండాయిజం వంటి పునరుత్పాదన కాకుండా ఉండటం కోసం ఆమె పక్కా ప్రణాళిక రచించింది. ఒక మహిళ అయ్యుండి
కడపలో కొన్ని లక్షల మందితో తెలుగుదేశం పార్టీ మహానాడు పెట్టడం అంటే చిన్న విషయం అనుకుంటున్నారా? ఆమె ప్రసంగంలో చాలా క్లియర్గా చెప్పింది. మాధవిరెడ్డి గారు ప్రసంగంలో ఒకే ఒక్క ముక్కంది, నాకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ సీటు ఇచ్చినప్పుడు నన్ను వైసీపీ వాళ్ళు గంగిరెడ్డిది అన్నారు, బుడబొక్కలది అన్నారు, రకరకాలుగా రకరకాలుగా నాపై ప్రేలాపన పేరారు. నేను ఒకటే చెప్పాను, దమ్ముంటే నా ఇంటి తలుపు తట్టండి, నా భర్తను టచ్ చేసి చూడండి, నేను తిరిగి మిమ్మల్ని వీల్ చైర్ మీద మీ ఇళ్ళకి పంపిస్తా అని చెప్పేసి అన్నాను అని చెప్పేసి ఆమె మహానాడు వేదికతో కొన్ని లక్షల మంది మా తెలుగు తెలుగు కార్యకర్తల మధ్యన ఆమె ప్రసంగించింది. నిజంగా ఆమె ఆమె భర్త శ్రీనివాసరెడ్డి ధైర్య సాహసాలు కావచ్చు, వాళ్ళు చేసిన ప్లానింగ్ కావచ్చు, కృషి కావచ్చు, కష్టపడే తత్వం కావచ్చు, వాళ్ళ వెనుక ఉండి నడిపించిన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తీరు కావచ్చు, ప్లానింగ్ కావచ్చు, నిజంగా ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాలర్ ఎగరేసి తిరిగేలా చేశారు. ఎంచేతంటే కడపంటే మాది అని ఒక అహంకారంతో విర్ర విర్రవీగిపోతున్న వాళ్ళకి సరైన సమయంలో ఒక మహిళతో సరైన సమాధానం చెప్పించగలిగారు చంద్రబాబు నాయుడు గారు. దీంతో క్లియర్గా అర్థమైంది, కడపలో కడపలో నూటికి నూరు పాళ్ళు తెలుగుదేశమే, తెలుగుదేశం జెండా ఎప్పటికీ ఎగురుతుంది. ఇప్పటిదాకా వాళ్ళు చెప్పినటువంటి పుకార్లు తప్పితే ఏమీ లేదు. కడపలో ఉన్నటువంటి ప్రజలు, సామాన్య పౌరులు, మహిళలు తెలుగుదేశానికి అండగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే వాళ్ళు ఎనలేని అభిమానాన్ని చూపిస్తున్నారు అనే విషయం మొన్న మహానాడు ద్వారా చాలా క్లియర్గా అర్థమైంది. మాధవిరెడ్డి గారు కూడా ఆ మహానాడు కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయం చేశారంటే అక్కడికి వచ్చినటువంటి కొన్ని లక్షలాది మంది ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా భోజనాలు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, వసతి కావచ్చు, కనీసం దారి పొడుగునా వచ్చేవాడికి మజ్జిగి, దాహం తీసుకునే మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వటంలో కావచ్చు, ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆమె చూసుకుని తెలుగు తమ్ముళ్ళకి ఎక్కడా కూడా ఏ చిన్నపాటు లోటు కూడా రాకుండా మరి ఆమె తీసుకున్నటువంటి ఆ చర్యలు కావచ్చు, కృషి కావచ్చు, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు స్టేజ్ మీద చివరిలో భార్యాభర్తలు శ్రీనివాసరెడ్డి గారిని, మాధవి రెడ్డి గారిని కూడా స్టేజ్ మీద పిలిచి ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని మరి ఆనంద బాష్పాలతో ఉద్వేగభరితమైపోయారు. వీళ్ళని ప్రత్యేకంగా అభినందించారు అతను. ఈ సందర్భంగా మీకు మాట గుర్తు చేయాలి నేను. ఇదే రాయలసీమలో గతంలో అంటే పివి నరసింహరావు ప్రధానిగా ఉన్నప్పుడు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు. అంతకుముందు అనేక మంది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మర్రి చెన్నారెడ్డి, రకరకాల ముఖ్యమంత్రులు మారిపోయారు. ఈ కాంగ్రెస్ పార్టీలో సీలికవర ముఖ్యమంత్రులు కదా గతంలో మనం అనుకున్నాం.
మారిపోయినప్పుడు పివి నరసింహరావు గారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయితే పర్వాలేదని చెప్పేసి అతను రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేసినప్పుడు, మరి ముఖ్యమంత్రి అయిన ఆరు మాసాలు ఆయన ఏదో ఒక శాసనసభ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలి. అప్పుడు పాణ్యం నియోజకవర్గాన్ని ఎన్నుకున్నారు కడప జిల్లాలో. ఈ పాణ్యం నియోజకవర్గంలో ఇంత నామినేషన్ వేస్తే అప్పుడు కూడా ఇలాగే తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్ వేయడానికి చాలామంది జడిసిపోయారు. జడిసిపోతే అప్పుడు నేనున్నాను అని చెప్పేసి శ్రీమతి రేణుకా చౌదరి గారు వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. అంటే ఆమె ఓడిపోయింది అనుకోండి, కానీ గట్టి పోటీ ఇచ్చింది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మీద ఆ రోజుల్లో ఆమె గట్టి పోటీ ఇస్తే అప్పుడు దివంగత నందమూరి తారక రామారావు గారు ఏమన్నారంటే, తెలుగుదేశం పార్టీకి ఒక మొగాడు వచ్చాడు అన్నాడు. రేణుకా చౌదరిని ఉద్దేశించి ఆయన ఆ మాటలు అన్నాడు. సో మళ్ళీ అదే చరిత్ర రిపీట్ అయిందా అంటే అయిందని నేను అంటాను. మాధవిరెడ్డి గారు మళ్ళీ ఆ చరిత్ర రిపీట్ చేసి తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత, కీర్తిని కడపలో చాటి చెప్పారు. ఇది ఇక్కడితో ఆగదు. రేపు లోకల్ బడి చూడండి, రేపు రాబో అసెంబ్లీ ఎన్నికలు చూడండి, డెఫినెట్గా అంతా పసుపుమయమే. ఎవరైతే రాయలసీమ నాది, కడప నాది అని కాలర్ ఎగరేశారో వాళ్ళ తల దించుకునేలా రేపు ఓటింగ్ ఉంటుంది. Thank you.